చాలా సామెతలు విన్నా విన్నా ఉంటాం, పశువుల కన్నా మనుషులే నయమని. ఇక్కడ బళ్ళు కన్నా కూడా మనుషులు హీనం. చూసారా, బళ్ళు ఎక్కిస్తానికి ఒక్కసారి ఎంతమంది జనం, చీమల కంటే అన్యాయం అన్నమాట. ఒక చిన్న పెట్టది కూరుకుపోయి కూర్చున్నారు. అసలు చాలా దారుణంగా చూడండి. వచ్చే కొలది ఇంక వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. లోపల నుంచి ఆల్రెడీ ఇంకా ముందే జనాభా చాలామంది వెళ్ళిపోయారు. దీని తర్వాత కొంచెం లేట్ అయింది వీడియో. చూడండి, ఇంకా వస్తూనే ఉంటారు. ఆల్రెడీ ఒక్కసారి పక్కన పెట్టి చూస్తే ఖాళీ లేదండి అస్సలు. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఎక్కేస్తున్నారు. ఎక్కేసి పాపం ఖాళీ దొరికింది కదా అని ఎక్కారు. అంతలోనే రెండు బళ్ళు వచ్చినాయని దింపేస్తున్నారు. చూసారా? అదే మీరు ఏమన్నా కుక్కని ఎక్కడ తీసుకెళ్ళాలంటే దానికి ఒక పెట్టి, అవి వాటికి రిజర్వేషన్. మనకి ఎంత రిజర్వేషన్, ఇప్పుడు రిజర్వేషన్ కావాలన్నా రిజర్వేషన్ లేవు. ఉన్న ఆ రెండు పెట్టెలకి ఒక పెట్టి తీసేస్తున్నారు పండగ పేరు చెప్పి. అది చూడండి, వాడు నవ్వుతూ అతను ఏం చేయలేక ఇంకా ఎర్ర ఎర్ర నవ్వులు నవ్వుకుంటున్నాడు బయటకు వచ్చినప్పుడు. చూడండి, రెండు బళ్ళు కోసం ఎంతమంది ఎంతమందిని దింపారండి కిందకి. సో ఒక్కసారి ఆ జనాభా చూడండి. మొన్నటిదాకేమో హైదరాబాద్ నుంచి ఇటు రాజమండ్రి రావాలన్నా, నెల్లూరు రావాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా ఫుల్ జనాభా. ఇప్పుడు రివర్స్ అయిపోయింది. రాజమండ్రి నుంచి ఇంకో ఇంతమంది జనాభా, నెల్లూరు నుంచి అంతమంది జనాభా, ఇటు నుంచి రివర్స్ అయిపోయింది. రైలు పెంచారు పెంచారు అన్నారు, ఎక్కడ పెంచారు చెప్పండి? ఉన్న పెట్టెల్ని పీకేసి లేని లేని కొత్త రైళ్ళు పెట్టి అయ్యేమో లేట్లు లేటు లేటు. చూడండి పాపం ఎలా నెతుక్కుంటున్నారు. రెండు పెట్టెలు రెండు బళ్ళు కోసం వాళ్ళు దింపారు చూడండి. ఇంకా మీరు వీడియో కొంచెం ముందుకు చూస్తే చూడండి, ఒక్క జనాభా చూడండి, పాపం ఏలాడుతూ చూడండి. ముసలమ్మ అయితే ఒక్కరితో వస్తుంది, బాబు బాబు ఎక్కనివ్వు బాబు, వెళ్ళాలి బాబు అని బతిమాలుకుంటుంది. చూడండి ఆ జనాభా ఏంటి, ఒక్క పెట్టండి ఒక్క పెట్టండి, మరీ దారుణం కదండి. పండగ పేరు చెప్పి పండగ ముందు చూడండి పాపం ముసలావిడ బతిమాలుకుంటుంది. పండగ పేరు చెప్పి అసలు కనీసం ప్రయాణం ముందు నుంచే అన్ని భద్రతలు అయిపోయినాయని ప్రభుత్వం చెప్తుంది. ఏదండి చూడండి, అసలు ఏ పెట్టెలన్నా ఖాళీ ఉందా? వాళ్ళని నిజంగా పెద్దవాళ్ళని ఇలా ప్రయాణం చేయమని చెప్పాలి, అప్పుడే తెలుస్తుంది వాళ్ళకి. చూస్తారు కానీ చూసి ఏం చేయగలరు చెప్పండి? వాళ్ళు చెప్పే మాటలు ఉంటాం తప్ప మనం. చూడండి, train అస్సలు ఖాళీ లేవండి, జాగ్రత్త చూసుకోండి. మన వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇటు రాజమండ్రి నుంచి నెల్లూరు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ప్రయాణించండి. చూడండి, train కూడా కదిలిపోతుందండి. అలా ఎలాడుతూనే ఉన్నారు. ఎంతసేపు అలా ఎలాడతారు పాపం లేడీసు, పిల్లలు, పెద్దవాళ్ళు. చూసారా, సూట్ కేసు నెత్తి మీద పెట్టుకుని ఎంత దూరం వెళ్తారు వాళ్ళు. చాలా దారుణం అండి. మీరు మటుకు కామెంట్లో కొంచెం బాగా పెడతారు, ఎందుకంటే చాలామంది మన how is my train చూస్తున్నారు. కొంచెం కొంచెం చలనం వస్తుంది, వాళ్ళు తిరిగి మీకు తిరిగి కామెంట్ కూడా పెడు పెడుతున్నారు. మరి ఇలాగ ఇలాగ అని కొంచెం చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ముందుకు పంపండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది చాలామంది చూస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా ఓహో ఇంతలా ఉంటుందా అని అనుకుంటున్నారు. చూసారా, ఇంత దిగాడు వాడు నవ్వుకుంటున్నాడు, ఇంకెక్కలేడు, ఇంకేం ఎక్కుతాడు. లాస్ట్లో పాపం దింపేశారు. ఆల్రెడీ train ఫుల్ అయిపోయింది.
చాలామంది ఆగిపోయారు. ఇంకా next next train next train అని చెప్పి ఇంకో వేరే train వచ్చిన అది ఇదే, ఇంకో train వచ్చిన అది ఇదే. అవును కదా ఫ్రెండ్స్, చూసారా? ఇంక ఈ train పేరని ఇంకేముంది చెప్పండి, అన్నీ ఫుల్ అయిపోయాక కొంచెం జాగ్రత్త మరి. హ్యాపీ జర్నీ, మీరు బాగుంటే చాలు. పోలీసు వచ్చాడు స- సర్దుబాటు చేయడానికి. ఎంత సర్దుబాటు చేసిన మామూలు train కదిలిపోయింది చూడండి. అతను మటుకు ఏం చేయగలడు, లోపలికి వెళ్ళి అంటున్నాడు. అంతకుమించి పో- చూడండి ఎలాడుతూనే ఉన్నారు. ప్లీజ్ కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, జాగ్రత్త.